నేటికాలంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా ఆకర్షణ అనేది చాలా అవసరం. అలా ఆకర్షించాలంటే ప్రత్యేకంగా ఒక మంత్రం ఉంటుందని, ఆ మంత్ర సాధన చేయటం వల్ల జనాలు మీకు ఆకర్షితులవుతారు అని పండితులు వివరిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ యొక్క కామదేవి యొక్క గాయత్రీ మంత్రం ప్రతిరోజూ ఎవరైతే తూర్పు వైపు ముఖం తిరిగి కూర్చుని జపం చేస్తారో పదకొండు సార్లుగాని, ఇరవై ఒక్క సార్లుగాని, నూటెనిమిది సార్లుగాని జపం చేయొచ్చు. విపరీతమైన ఆకర్షణ శక్తి అనేటువంటిది వాళ్ళకి లభ్యమవుతుందన్నమాట. ఎవరికి ఉపయోగపడుతుంది? పొలిటీషియన్స్ కానీ, లేకపోతే వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు, టీచర్సు, ఇలా వీళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ యొక్క మాటకి విలువ, గౌరవం అనేటువంటిది ఎదుటివాడు ఇవ్వటం ద్వారానే మీకు పనులనేటువంటివి అవుతాయి. తద్వారానే మీకు అభిమానము ఇవన్నీ కూడా మీకు ఏర్పడతాయి. కాబట్టి ఈ యొక్క ఆకర్షణ శక్తిని మీలో పెంచగలిగేటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది ఈ యొక్క కామదేవి యొక్క గాయత్రీ మంత్రము. మరి ఏ విధంగా చేయొచ్చు అంటే ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలుపెట్టండి. సూర్యోదయం అప్పుడు అంటే తెల్లవారుజామున ఐదు నుంచి ఏడు మధ్యలోనైనా చెయ్యొచ్చు. లేదంటే ప్రతిరోజు కూడా శుక్రవారం నాడు మొదలుపెట్టి సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర మధ్యలోనైనా కూడా చెయ్యొచ్చు. ఈ యొక్క సమయంలో మీరు ఈ యొక్క సాధన నేటి చేసుకోవచ్చు. ఏమీ అవసరం లేదు, కేవలం ప్రశాంతంగా కూర్చోండి. ఆవు నేతితో ఒక దీపం అనేటువంటిది వెలిగించి మీ యొక్క ఎదురుగుండా పెట్టుకోండి. ఏకాంతంగా ఉండేటువంటి గదిలోనైనా సరే కూర్చొని చేసుకోవచ్చు. కటిక నేల మీదనైతే కూర్చోకండి. ఏదైనా కూడా ఆశ్రమం అనేటువంటిది, పీట అనేటువంటిదో ఏదైనా కూడా కిందన వేసుకొని దానిమీదన కూర్చొని ఈ యొక్క జపం అనేటువంటిది చేయండి. కామదేవుడి యొక్క ఫోటో అనేటువంటిది ఉంటుంది. అంటే ఆయన యొక్క వాహనము చిలుక. ఆ యొక్క చిలుక మీదన పుష్పబాణాలనేటువంటివి పట్టుకొని ఉంటారు. అటువంటి ఫోటో మనకి నెట్లో కూడా దొరుకుతాయి. వీలైతే మీరు అక్కడ తెచ్చిపెట్టుకుని ఆ యొక్క దీపం పక్కనే నించో పెట్టేటువంటి విధంగా ఏదో ఒక విధంగా సపోర్ట్ ఉండేటువంటి విధంగా చక్కగా పెట్టుకుని ఆ యొక్క ఫోటో కూడా పెట్టుకుని దాని ఎదురుగుండా కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేసుకోండి. కనీసం పదకొండు రోజుల పాటు వరుసగా చేస్తే దాని యొక్క శక్తి అనేటువంటిది మీలో ప్రవహించడం అనేటువంటిది జరుగుతుంది. మంత్రం తెలియచేస్తున్నాను, వినండి. ఓం క్లీం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఓం క్లీం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్. ఇది ఆ యొక్క మంత్రం. ఈ యొక్క సాధన, ఈ యొక్క మంత్రజపం చేయటానికి ఎటువంటి గురోపదేశాలు ఇవి కూడా అవసరమనేటువంటిదైతే లేదు. అవేమీ కూడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్ర సాధన అనేటువంటిది తప్పకుండా చేసుకుని ఫలితాలనేటువంటివి పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.